నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. నా స్టోరీని విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. విజయ్ స్వప్నికలు ఇద్దరు ఆకలి దప్పులు మర్చిపోయి ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోతూ ఉంటారు. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. విజయ్ తన తలను స్వప్నిక ఒడిలో పెట్టుకుని శాంతంగా తన ఆలోచనల్లో మునిగిపోయాడు. ఆమె చేతివేళ్లతో అతని జుట్టుని లాగుతూ ఆడుకుంటూ ఉంది. అప్పుడే సాయం సమయం మొదలవుతుంది. ఎదురుగా గార్డెన్లో తను పెట్టిన గులాబీ మొక్కలు అప్పుడప్పుడే పెరిగి చిన్న చిన్న మొగ్గలు వేసి గాలికి వాటి తలలు ఊపుతూ సాయంకాలపు నీరెండకు వీడుకోలు చెబుతున్నాయి. అప్పుడే పూసిన సన్ఫ్లవర్ అయితే సూర్యుడు వెళ్ళిపోవడం ఇష్టం లేక తల వాల్చేసింది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడే విజయ్ లంచ్ చేయలేదని గుర్తుకొచ్చి ఉలిక్కిపడిన స్వప్నిక, విజయ్ నువ్వు లంచ్ చేయలేదు కదా అని అడిగింది. కళ్ళు మూసుకుని ఆమె పొట్టలో తలదాచుకున్న విజయ్, లంచా, నీ ఒడిలో ఉన్నాను కదా, ఇంతకన్నా మంచి లంచ్ నాకేముంటుంది చెప్పు అని అడిగాడు విజయ్. స్వప్నిక చిరునవ్వు నవ్వి అతని తలపైకి వంగి ముద్దు పెట్టింది. మనం ఎక్కడున్నా ఈ ఫీలింగ్స్ మనకు లైఫ్ లాంగ్ ఉంటాయి విజయ్, అందుకే కిచెన్లోకి వెళ్దాం రా, నేను వంట చేస్తాను, నువ్వు మాట్లాడుదూ గాని అని అంది స్వప్నిక. వంట నోవే, ఏమొద్దిప్పుడు, ఇలానే నిన్ను అల్లుకుపోయి ఉండాలనిపిస్తుంది అని ఏ ఆచ్ఛాదన లేని ఆమె పలుచని పుట్టపై ముద్దు పెడుతూ అన్నాడు విజయ్. బాడీలోని నరాలన్నీ బిగుసుకుపోగా ఫ్రీజ్ అయిన స్వప్నిక ఆటోమేటిక్గా అతన్ని తనలోకి అదుముకుంటూ, ఓహో ప్రేమ ఉంటే చాలా, అందులో కరిగిపోతే బువ్వ పెట్టేదెవరు, బొజ్జ నిండేదెప్పుడు? సరే నీకు ఆఫర్, నువ్వు వంటింట్లో ఏమైనా చెయ్యి, మాట్లాడుతూ ఉండు, నేను వంట చేస్తూ ఉంటాను అని గుసగుసగా అంది స్వప్నిక. విజయ్ ఆమె అలా చెప్పడంతో ఆమె ఒళ్ళోంచి టక్కున తలెత్తిన తర్వాత డీల్ అని అల్లరిగా నవ్వుతూ అడిగాడు విజయ్. ఓకే డీల్, బట్ నన్ను మాత్రం ఇబ్బంది పెట్టొద్దు, అర్థమైందా అని వార్నింగ్ టోన్తో అంది స్వప్నిక. ఇబ్బందా అంటే అని ఏం అర్థం కానట్టు ఇన్నోసెంట్ ఫేస్తో అడిగాడు విజయ్. అతను కామన్గా అడుగుతున్నా అతని పెదవుల వెనుక మాత్రం కన్నింగ్ స్మైల్ అలా మెరిసి మాయమైంది. ఆ ఇబ్బంది అంటే నన్ను ఎక్కడ పడితే అక్కడ చేతులతో తాకడం, ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవడం మాత్రం నువ్వు అస్సలు చేయొద్దు, సరేనా అని అంది. ఓ అంతేనా, వంటింట్లో రొమాన్స్ చచా నాకు అస్సలు సూటబుల్ కాదు కానీ no tension, come come come, you know ఇప్పుడిప్పుడే ఆకలి తెలుస్తుంది నాకు అని నవ్వుతూ అన్నాడు విజయ్.
అతను అలా నవ్వడంతో విజేని డౌట్ఫుల్గా చూసింది స్వప్నిక. వెంటనే సర్దుకున్న విజే ఆమె పిడికెడు నడుమును రెండు వైపులా తన రెండు చేతులతో గుప్పిట్లో పట్టుకుని ఆమె మెడవంపులో కిస్ చేశాడు విజే. అబ్బా విజే చెప్పానా లేదా అని గునుస్తూ అంది స్వప్నిక. It's okay యార్, పదా మరి అని లేచి నిలబడిన విజే ఆమెకు చేయి అందించి లేపాడు. ఇద్దరు వంటగదిలోకి రాగానే స్వప్నిక ఫ్రిడ్జ్ నుండి వెజ్జీస్ అన్ని బయటకు తీసి నైఫ్ చాపరు తీసి పెడుతుంది. వెనక నుంచి వచ్చిన విజేకి నేవీ బ్లూ కలర్ చీర చెంగుని చుట్టుకున్న సన్నని నడుము, డీప్ రౌండ్ నెక్ బ్లౌజ్ వల్ల పచ్చని పసిమిఛాయతో మెరిసిపోతున్న వీపు టెంప్ట్ చేస్తూ కనిపించాయి. అంతే, మెల్లిగా ఆమె భుజాలపైన తన చేతులు వేయబోయిన విజే స్వప్నిక వెనక్కి తిరగడంతో వెంటనే తన రెండు చేతుల్ని మెల్లిగా తన తల వెనక్కి తీసుకువెళ్ళాడు విజే. తల తిప్పి భర్తగారి సర్కస్ ఫీట్లు చూసి అయోమయంగా ముఖం పెట్టిన స్వప్నిక ఏంటి ఏంటి ఏంటిది అని గట్టిగా అడిగింది స్వప్నిక. ఏంటి ఏంటి అంటే ఏం చెబుతాం, అప్పటి నుండి ల్యాప్టాప్లో వర్క్ చేశా కదా, కొంచెం నెక్ పెయిన్గా ఉంది, అందుకని మెడ వెనుక చేతులు పెట్టుకుంటున్నాను అని నవ్వుతూ అన్నాడు విజయ్. అతన్ని అనుమానంగా చూసిన స్వప్నిక, నువ్వు భలే మాయలోడి విజయ్, నన్ను స్లోగా మాయ చేస్తావు, నిన్ను అసలు నమ్మొద్దు అని చిన్నగా అతని భుజంపై కొట్టింది స్వప్నిక. ఆమెను తనివి తీరా అలాగే చూస్తూ, అసలు ఏముంది ఈ అమ్మాయిలో, నన్నే మాయ చేసి చంపుతూ ఇంకా తను మాయ చేస్తున్నానని అంటుంది అని ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు విజయ్. అతని చూపులను గుర్తుపట్టిన స్వప్నిక, ఏయ్ యారోగెంట్ గారు, అలా చూడకండి, చూస్తే ఈ స్పూన్తో కొట్టేస్తా మిమ్మల్ని అని తన చేతిలో ఉన్న స్పూన్ పట్టుకుని చూపెడుతుంది స్వప్నిక. విజయ్ నవ్వుతూ ఆమె పక్కనే నిలబడి ఆమె చేతిలో ఉన్న స్పూన్ తీసుకుని పక్కన పడేస్తూ ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకుని ఆ కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చోబెట్టాడు. మధ్యలో ఆమె చీర జారుతుంటే మెల్లిగా సవరిస్తూ, లంచ్ కంటే నిన్నే ఇలా చూపులతో తినేస్తూ ఉంటే కడుపు మనసు మొత్తం నిండిపోతుంది, do you know అని ఆమె చెవుల్లో విస్పర్ చేశాడు విజయ్. ఆ మాటలకు గుటకలు మింగుతున్న స్వప్నిక బాడీ షివరవుతుంది. అతని పెదవులు తాకి తాకనట్టుగా తన చెవికి తాకుతూ విజయ్ వెచ్చని ఊపిరి సొద పెడుతుంటే ఉసూరుమంటూ అతన్ని అలాగే చూస్తూ, అసలు తను ఈరోజు వంట చేయగలుగుతుందా లేదా అని మనసులో ఫీల్ అవుతూ, విజయ్ చాలా సీరియస్గా ఉంటాడని పలకరిస్తే చాలు అరుస్తాడని పేరు, కానీ ఇతను ఏకంగా ఫ్లర్టింగ్లో డాక్టరేట్ వచ్చేలా ఉందని ఆలోచిస్తూ అతన్ని చూస్తూ ఉండిపోయింది స్వప్నిక. ఆమె గుండె దడదడలాడుతూ ఒక్కసారి అతని వైపు చూసింది. ఇద్దరి మధ్య కొన్ని క్షణాల మౌనం. ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకున్నారు. Hey, what happened sweetheart, can you hear me?
అని అడుగుతున్న అతని మాటలు అసలు స్వప్నిక చెవుల్లోకి ఎక్కితే కదా. పిచ్చి మొద్దులా అతని కళ్ళని చూస్తూ అలాగే మాయమర్చిపోయింది. అబ్బా, ఈ గుండెకి ఏమైంది ఇవాళ? అయ్యో చూడవే, ఫాస్ట్గా కొట్టుకుంటుందా లేక ఆగిపోయేలా ఉందా అని ఆలోచిస్తూ కళ్ళు నోరు తెరిచి స్టాచ్యూలా ఉండిపోయింది స్వప్నిక. ఏయ్ హలో అని గట్టిగా చిటిక వేశాడు విజయ్. నువ్వు కూడా నాలాగే నీ చూపులతో నన్ను తినేస్తున్నావేంటి అని అడుగుతూ ఆమె నోటిని తన పాయింట్ ఫింగర్తో మూసేశాడు విజయ్. నోరు మూసుకున్న ఆమె గొంతు తడారిపోగా, విజయ్ నువ్వు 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 చీట్ చేస్తూ అని అంటూ అతను తనని షార్పుగా చూడటంతో గొంతులోంచి మాట రాక మధ్యలోనే ఆగిపోయింది స్వప్నిక. వాట్, ఏంటి పిల్ల, నేను చీట్ చేశానా? హౌ, చెప్పు హౌ అని కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఆమెకు రెండు వైపులా తన చేతులు వేస్తూ ఆమె ముఖానికి బాగా దగ్గరగా వచ్చి అడిగాడు విజయ్. అతని నుండి వస్తున్న తనకిష్టమైన పెర్ఫ్యూమ్ స్మెల్కి మళ్ళీ మైమర్చిపోతున్న స్వప్నిక, నేను కిచెన్లోకి వచ్చేటప్పుడు మీకు ఏం చెప్పాను అని పీలగా అడిగింది స్వప్నిక. ఆమెలో ఏం కెమిస్ట్రీ మొదలైందో తెలుసు కాబట్టి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి, ఏం చెప్పానమ్మడు అని గుసగుసగా అడిగాడు విజయ్. నా పైన చేతులు వేయొద్దని చెప్పానా లేదా అని అడిగింది స్వప్నిక. ఓ అదా, నేను నీపై చేతులు వేశానా? లేదే అని తన చేతుల్ని గాల్లో ఆడించాడు విజయ్. అది అది నువ్వు నన్ను చాలా డీప్గా చూస్తున్నావు, అందుకే నాకు ఏ పని చేయడం వీలవటం లేదు అని గబగబా అంది స్వప్నిక. సరే ఒక పని చేద్దాం, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ కానీ ఉందా చూడు అని అంటాడు విజయ్. స్వప్నిక కిచెన్ ప్లాట్ఫామ్ దిగాలని చూడగా, వెయిట్ నేను తెస్తానాగు అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూశాడు విజయ్. ఎదురుగా ఐస్ క్రీమ్ బాక్సు కనిపించడంతో, ఆ విజయ్ ఇంతకుముందు నేనే తెచ్చాను అని అంది స్వప్నిక. వెంటనే ఐస్ క్రీమ్ తీసుకురావడంతో విజయ్, అదిగో ఆ కబ్బోర్డ్లో కప్సు స్కూపు ఉంది, కొంచెం తెచ్చివ్వండి అని స్వప్నిక అనగానే వాటిని కూడా తీసుకొచ్చి ఆమె పక్కన పెట్టాడు విజయ్. ఇదేంటి ఒకటే కప్పు తెచ్చారు అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్నిక. అవును, ఇద్దరికీ ఒక్క కప్పు చాలదా అని ఆమె ఆ బౌల్లో సర్వ్ చేయగానే స్పూన్తో ఆమె నోటికి ఐస్ క్రీమ్ని అందించాడు విజయ్. ఆమె టేస్ట్ చేసిన స్వప్నిక పెదవులని ఇంటెన్స్గా చూస్తూ తను టేస్ట్ చేశాడు. మళ్ళీ ఒక స్పూన్ తీసి తనకి తినిపించబోగా ఇంతలో స్వప్నిక ఫోన్ రింగ్ అయ్యింది. వెంటనే అటువైపు ఆమె తల తిప్పడంతో ఆ బౌల్లో ఉన్న ఐస్ క్రీమ్ మొత్తం స్వప్నిక భుజాలపై మెడపై పడగానే ఆమె కంగారు పడింది. అయ్యో విజయ్, టిష్యూ పేపర్ ఇవ్వు ప్లీజ్ అని ఇబ్బందిగా అడిగింది.
అతను పక్కనే ఉన్న టిష్యూ పేపర్ ఆమె చేతికి ఇవ్వబోయి టక్కున తన రెండు చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు విజయ్. విజయ్, నేను తుడుచుకుంటానుగా అని బిడియంగా అడిగింది స్వప్నిక. నేను నీపై చేతులు వేయనని మాటిచ్చాను కదా అని కన్నింగ్ స్మైల్తో చూశాడు విజయ్. మరి మరి అని ఆమె కాటుక కళ్ళు రెపరెపలాడాయి. స్వప్ని పాప అయోమయంగా అతని వైపు చూడగానే క్యూట్గా ముద్దొస్తున్న ఆమెను అలాగే చూస్తూ చప్పున వంగి స్వప్నిక మెడ వంపులో పడిన ఐస్ క్రీమ్ని తన నాలుకతో లీక్ చేయడం స్టార్ట్ చేశాడు విజయ్. ఆమె భుజాలపై నాలుకతో లీక్ చేస్తూ సన్న సన్నగా బైట్ చేస్తూ ఐస్ క్రీమ్ మొత్తం క్లీన్ చేయసాగాడు విజయ్. అతను అలా చేస్తాడని ఊహించని స్వప్నిక మొదలు కంగారు పడినా తన భుజాలపై మెడవంపులో విజయ్ చేస్తున్న విన్యాసాలకు ఆమెలో ఏదో తెలియని తీయని పులకరింత, బాడీ అంతా చెప్పలేని వైబ్రేషన్స్, అనువనువున రేపిన ఒక కొత్త అనుభూతికి లోనైన స్వప్నిక అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మెడవంపులో ముఖం దాచుకుని అల్లుకుపోయింది. విజయ్ తనని అతనికి తగ్గట్టుగా ట్యూన్ చేస్తున్నాడని అర్థం చేసుకోలేని మన సీఈఓ పాప పూర్తిగా అతని మాయలో పడిపోయింది. తన మెడ చుట్టూ వేసిన స్వప్నిక రెండు చేతులని మెల్లగా వదిలించుకుంటూ ఆమె ముఖాన్ని చూశాడు విజయ్. ఆమె మూసుకుపోయిన అరమోడుపు కనురెప్పలపైన ముద్దు పెట్టిన అతను వణుకుతున్న స్వప్నిక బుల్లి పెదవులని తన పెదవులతో అద్దాడు. ఐస్ క్రీం తీపిలో దొర్లిన విజయ్ పెదవులు వెంటనే అక్కడ అతుక్కుపోయాయి. రెండు చేతులతో స్వప్నిక ముఖాన్ని పట్టుకున్న విజయ్ సుతిమెత్తని ఆమె పెదవులని తన నాలుకతో బ్రష్ చేస్తూ మెల్లిగా డీప్ కిస్లోకి వెళ్ళిపోయాడు. స్వప్నిక చేతులు ఆటోమేటిక్గా అతని వీపును చుట్టుకున్నాయి. బిగుసుకుపోయిన ఆమె లేత పెదవులు మెత్తబడేలా మరింత ముందుకు వెళ్ళిపోతున్న అతని మనసు పొరల్లో ఏదో శోధించాలనే తపన మొదలైంది. అప్పుడే ఆమె నుండి చిన్నగా మోన్స్ రావడంతో ఒక 2 నిమిషాల పాటు స్వప్నిక పెదవులతో ఆటలాడిన అతను ఊపిరి కోసం కష్టపడుతున్న ఆమె పెదవులను వదిలిపెట్టాడు. వెంటనే ఒక్కసారిగా బలంగా లేపి స్వప్నికను ఎత్తుకుని స్టెప్స్ ఎక్కాడు విజయ్. మాటలు రాక ఏదో ట్రాన్స్లో ఉన్న ఆమె అతని గుండెల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయింది. సాయంకాలం అవడంతో ఆ రోజు అందరికన్నా ముందుగా ఇంటికి రవళి వచ్చింది. దాసు దాసు అని ఆమె పిలవడంతో దాసు స్నాక్స్ అండ్ కాఫీ తీసుకొని వచ్చాడక్కడికి. అది చూసిన రవళి, ఏ నువ్వు తెచ్చావేంటి, స్వప్నిక లేదా అని అడిగింది. ఆ ఉన్నారమ్మా, కోడలమ్మ అప్పుడే వచ్చారండి, సూపర్ మార్కెట్ నుండి సరుకులు తెచ్చారమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోయి ఇంతకు ముందే వచ్చాను అని వినయంగా చెప్పాడు. మరి విజయ్ రాలేదా అని క్యూరియస్గా అడిగింది రవళి. విజయ్ బాబు ఈరోజు ఎటు వెళ్ళలేదమ్మా అని అన్నాడు దాసు.
ఏంటి ఎటూ వెళ్ళలేదా అని ఆశ్చర్యంగా అడిగింది రవళి. అవునమ్మగారు, కోడలమ్మే ఉదయం వెళ్ళి మధ్యాహ్నం 3ంటికి వచ్చారు. వాళ్ళిద్దరూ లంచ్ కూడా చేయలేదనుకుంటా. ఇంతకుముందే స్నాక్స్ కాఫీ ఇచ్చొచ్చాను అని చెప్పి వెళ్ళిపోయాడు దాసు. ఏమైంది విజయ్కి, ఒంట్లో బాగాలేదా? ఇంతకుముందు ఒంట్లో బాగాలేకపోతే ఫోన్ చేసి చెప్పేవాడు, కానీ ఈరోజు చెప్పనే లేదు. అయినా పక్కన ఇష్టమైన పెళ్ళామున్నాక అమ్మ మాత్రం ఎందుకు గుర్తొస్తుంది అని మనసులో అనుకున్న రవళికి ఈ మధ్యకాలంలో తను విజయ్తో ఉన్న బిహేవింగ్ గుర్తొచ్చి చెల్లుమని చెంపదెబ్బ కొట్టినట్టు అనిపించింది. వెంటనే అతనికి ఫోన్ చేసిన రవళి, ఏంటి నాన్న ఒంట్లో బాలేదా అని గాబరాగా అడిగింది. అటు నుండి విజయ్ మాట్లాడుతూ, అదేం లేదు మామ్ అని అన్నాడు. అతని వాయిస్ ఎప్పట్లా నార్మల్గా ఉండడంతో, అవునా, ఓకే, మరి నువ్వు ఫ్రీగానే ఉన్నావా? నేను ఇప్పుడే వచ్చాను, నీ రూమ్కి వస్తున్నాను, మరి రానా అని డౌట్ఫుల్గా అడిగింది రవళి. దానికి ఆశ్చర్యపోయిన విజయ్, అదేంటి మామ్ అలా అంటావు, నువ్వు నా దగ్గరికి రావడానికి పర్మిషన్ అడగడం ఏంటి అని ఆశ్చర్యంగా అన్నాడు. నీ గదిలో ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఉండటం లేదుగా, స్వప్నిక నీ రూమ్ని షేర్ చేసుకుంటుంది, అదే తనకేమైనా అని సాగదీస్తున్న రవలి మాటలు మధ్యలోనే కట్ చేస్తూ, ఓ నో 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 అమ్మా, నువ్వు వస్తానంటే తనకేం ప్రాబ్లం, రా అని ఫోన్ కట్ చేసి స్వప్నిక వైపు చూశాడు విజయ్. అప్పటికే ఇద్దరు ఫ్రెష్ అయ్యి కాఫీ స్నాక్స్ అయ్యాక అతని తలకి మసాజ్ చేయమని అడగడంతో సోఫాలో కూర్చున్న విజయ్ వెనుక నిలబడి ఆయిల్తో మసాజ్ చేస్తూ ఉంది స్వప్నిక. ఆ ఫోన్ మ్యాటర్ అంతా విన్న స్వప్నిక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూసింది. దాంతో విజయ్ ఆమెను ఆపి, స్వప్నిక ఇలా ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. విజయ్, అత్తయ్యకి నా ప్రజెన్స్ నచ్చదు, మరి నేను ఇక్కడ ఉంటే తను ఇరిటేట్ అయ్యి ఏదో ఒకటి అంటుంది, అప్పుడు నువ్వు సీరియస్ అయ్యి ఇంకా ఏదో అంటారు, అది ఎక్కడికో దారితీస్తుంది అని అంది స్వప్నిక. అందుకని ఎస్కేప్ అవుతావా? తనకి ప్రేమగా దగ్గరవుదామని నువ్వేగా అన్నావు. నీ ప్రజెన్స్కి ఇరిటేట్ అయితే అక్కడే ఉంటూ ఆమెకు నువ్వు ఉండటం ఎంత రైటో తెలిసేలా చెయ్యి అని సీరియస్గా అంటూ, నువ్వు అన్న ఆ ఒక్క రీజన్తోనే నేను ఇంత పీస్ఫుల్గా ఉన్నాను. అసలు నేను రావద్దనే చెప్పేవాణ్ణి, కానీ నువ్వు చెప్పిన దాంట్లో లాజిక్ ఉంది, అందుకే నేను కాంప్రమైజ్ అయ్యా. నువ్వు ఇలా ఎస్కేప్ అయితే అదంతా క్యాన్సల్ అని మళ్ళీ వార్నింగ్ టోన్తో అన్నాడు విజయ్. అతను ఎంత డేంజరో ప్రతి ఒక్కరికి తెలుసు. తనకు ఇష్టం కాకపోతే, ఒక్కసారి నచ్చకపోతే అటువైపు వెళ్ళడు. ఇఫ్ ఎవడైనా కెలికితే ఇక అంతే సంగతులు. విజయ్కు బయట ఎంత మంచి పేరుందో అంత చెడ్డ పేరు ఉంది. గిట్టని వాళ్ళు కూడా అతన్ని రకరకాలుగా తిట్టుకుంటారు. అది తెలిసిన స్వప్నిక ఇక ఏమనలేక అతనికి మసాజ్ చేయడంలో బిజీ అయిపోయింది.
డోర్ కొట్టి లోపలికి వచ్చిన రవలి అక్కడ స్వప్నిక విజేలను అలా చూసి, ఈ పిల్లకి హెడ్ మసాజ్ కూడా వచ్చా అని అనుకున్న ఆమె చెవుల్లో, రవలి నీ చేతుల్లో ఏం మాయుందో కానీ ఆ మీటింగ్స్ వల్ల చెడిపోయిన నా మైండ్ని క్లీన్ చేశావు అని అన్న రమేష్ మాటలు రవలి చెవుల్లో లీలగా ఎక్కడో లోయలో నుండి ఉన్నట్టు వినిపించాయి. ఆమెలో మొదలైన కలవరం బయటకు కనిపించకుండా విజయ్ పక్కనొచ్చి కూర్చుని, ఏమైంది నాన్న, ఆఫీస్కి వెళ్ళలేదా అని అతని నుదుటిపై చేయి వేస్తూ అడిగింది రవలి. ఆ తల్లి కొడుకుల మధ్య ఎన్నో ఏళ్ల ఎడబాటు. ఆ స్పర్శ అనుభవించక చాలా ఏళ్లైంది. తనని తాకిన రవలి చేయి వనకడం గుర్తుపట్టిన విజయ్ ఆ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, లేదు బాగానే ఉందమ్మా, వేరే చిన్న పనుండి ఆగిపోయాను, ఇప్పుడు ఓ గంటలో బయటకు వెళ్ళాలి అని వాల్ క్లాక్ చూసి అన్నాడు విజయ్. నిజంగా తల్లి అలా వచ్చి పలకరిస్తుంటే అతనికి చాలా రిలాక్స్గా అనిపించింది. ఒక్కసారి తల్లి భార్య పక్కపక్కనే ఉండి వాళ్ళ ప్రేమని ఆస్వాదించే అదృష్టం ఏ ఒక్కరికో సొంతం. ఆ రెంటిని తన సొంతం చేసుకోవాలంటే కొంచెం పెయిన్ తప్పదని డిసైడ్ అయ్యాడు విజయ్. కొడుకు నుండి పాజిటివ్ బిహేవింగ్ చూసి ఆమె మనసు ఉప్పొంగిపోయింది. ఒక 2 రోజులు విజయ్ను ఇరిటేట్ చేయకుండా అతన్ని తన దారిలోకి తెచ్చుకోవాలని అనుకుంది రవలి. ఆ తల్లి కొడుకులను అలా చూసిన స్వప్నిక, అమ్మయ్యా, ఈ ఇద్దరిలో ఈ మాత్రం ఫీలింగ్స్ చాలు, మెల్లిగా అల్లుకుపోవచ్చు అని ఎక్కడికో వెళ్ళిపోయింది స్వప్నిక. ఇక అక్కడ ఉన్న ఆ ముగ్గురి ఆలోచనలకు బ్రేక్ వేస్తూ పానకంలో పుడకల రవలి ఫోన్ రింగ్ అయింది. తన ఫోన్ డిస్ప్లే మీద పడ్డ నేమ్ చూడగానే ఒక్కసారి ఆమె కళ్ళల్లో మెరుపు కనిపించింది. హా, కమ్ కమ్ మేడం, మీరు వస్తారని నేను ముందే ఇంటికొచ్చేసాను అని చెబుతూ ఫోన్ కట్ చేసిన రవలి, విజయ్ వసుంధర ఆంటీ వస్తున్నారు, నీకు రమ్మని ఫోన్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఇంట్లోనే ఉన్నావని తెలిసి ఇది చెబుదామని ఇక్కడికి వచ్చాను. బయటకి వెళ్లే ముందు ఒకసారి ఆమెను కలిసి వెళ్ళు అని అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది రవలి. ఆమె అక్కడి నుండి వెళ్ళిపోవడంతో గాఢంగా ఊపిరి వదిలాడు విజయ్. మీకు హైట్ పర్సనాలిటీ మామగారిదొచ్చినా మీ ముఖం మాత్రం అచ్చు అత్తయ్య పోలికలే కదా అని అంది స్వప్నిక. దాంతో విజయ్ కూడా, అవును, అందుకే మా నాన్నగారికి నేనంటే చాలా ఇష్టం అంట, తాతయ్య అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు, కానీ నువ్వు మాత్రం అచ్చు మీ నాన్నగారిలా ఉన్నావు అని టక్కున నోరు జారాడు విజయ్. అది విన్న స్వప్నిక ఒక్కసారి షాక్ అవుతుంది. ఇంతకీ స్వప్నిక నాన్నగారెవరో విజయ్కి తెలిసిపోయిందా? ఆ విషయం ఆమెతో చెబుతాడా లేదా? అసలు ఈ వసుంధర ఎవరు? వీటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you so much. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much.